అమెరికాలో కొరియన్స్ మార్కెట్కి వచ్చాము. నేను ఇవాళ ఈ వీడియోలో ఓన్లీ వాళ్ళు తినే seafood చూపిస్తాను. seafood అంటే ఓన్లీ ఫిషెస్ అనుకునేవారు కాదు. ఇక్కడ చూసారు కదా మడ్ స్నేల్స్. వీటిలో మీరు ఏవి తిన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇవన్నీ కూడాను. కొన్ని ఏమన్నా క్రాబ్ ఫిష్ లాంటిది ఏదన్నా బేసిక్ మనం చూసుంటాంలే కానీ, బట్ వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆయిస్టర్స్ అంట, కొన్ని కొన్ని నేమ్స్ మనం గూగుల్ చేయాలి తెలుగు మీనింగ్ కోసం, ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి అవన్నీ. సో ఇది వచ్చేసి క్రాబ్, ఇది ఒకటి మాత్రం మంచి తెలుసు. కొన్ని అయితే లైవ్ ఉన్నాయి, కొన్ని అయితే డెడ్ ఉన్నాయి. ఇంకా ఈయనైతే ఒక ఆయన ఎవరో కానీ అటు ఇటు తిప్పి ఫ్రెష్గా ఏముందా అని చెక్ చేసి మరీ తీసుకొని కవర్లో వేసుకుంటున్నాడు. సో మనం వెయిట్ చెక్ చేయించుకొని ప్రైస్ వాళ్ళు వేసిస్తారు, మనం బిల్ చేయడం అనమాట. ఇక్కడ రొయ్యల్ సెక్షన్ మొత్తం కూడాను. ఓన్లీ స్మాల్ ప్రాన్స్ ఒకటే మనకు తెలుసు. సో అదొకటి మాత్రం అయిపోయింది. బేబీ ఆక్టోపస్ అనమాట, అది బేబీ ఆక్టోపస్ ఉంది. ఇంక ఇవన్నీ కూడా కొత్తయే, మనం ఎప్పుడు ఫస్ట్ టైం చూడటమే ఇవన్నీ కూడాను. సో మీరు కూడా ఇవన్నీ I mean ఎప్పుడన్నా వీటిలో ఏమైనా టేస్ట్ చేశారా? ఒక స్మాల్ ప్రాన్స్ కాకుండా, క్రాబ్ కాకుండా వీటిలో ఏమైనా తిన్నారు అంటే కామెంట్ చేయండి. సో మేము కూడా నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేస్తాము. సో ఇవన్నీ ఫిషెస్ అనమాట. సో వీటిలో కూడా లైవ్ ఉంటాయి, ఫ్రెష్ ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది మనకి కట్ చేసేసి పైన అంతా క్లీన్ చేసి నీట్గా ఇస్తాము, డైరెక్ట్ కుక్ చేసుకునేలాగా ఇస్తారనమాట. సో ఇది మొత్తం కౌంటర్ అంతా అదే. ఇది ఇక్కడ ఒక ఫిష్ చూసారా, స్క్విడ్ ఫ్రోజన్ అంట ఇది. సో చూస్తానికైతే చూసారా ఎలా ఉందో, డేంజరస్ ఉంది ఇదైతే. సో మరి ఇదైతే ఎలా తింటారేమో. ఇది పర్ ఎల్బీ వచ్చేసి $3 అంట. అంటే ఒక హాఫ్ కిలో ఒక 250 రూపీస్. ఒకటి వచ్చేసి ఒక 600-700 ఉండొచ్చు, ఎందుకంటే అది ఒక 1 LB ఉండొచ్చు కదా. ఇదేమో సూషి, కొరియన్ వాళ్ళది ఫేమస్ ఫుడ్ కదా సూషి, ఫిష్తో చేస్తారు రైస్ పెట్టి. అండ్ ఇది మొత్తం మళ్ళీ ప్రాన్స్, పెద్ద పెద్ద ప్రాన్స్ ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. సో చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇదైతే ఇంకా do not self service అని పెట్టారు, ఇంకా మనం అది కొంచెం డేంజరస్ ఉన్నట్లుంది. సో ఇవన్నీ నార్మల్, మనకి వైల్డ్ కాట్ కావాలి అంటే ఇక్కడ వాటిలో తీసుకోవడం. ఇవన్నీ మోస్ట్లీ వైల్డ్ కాట్ ఉంటాయి, అంటే మనకి బయట న్యాచురల్గా పడతారు, ఇవి న్యాచురల్గా పెరిగినాయి అనమాట. వీటిలోనే మంచిగా ఒమేగా 3 అనేవి ఎక్కువ ఉంటాయి, పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, ఇవే మనకి మంచిదనమాట. సో ఈ వీటిలో కూడా మనకు కావాల్సిన తిలపియా, మన ఇండియన్ ఫిషెస్ కూడా ఉంటాయి కొన్ని కొన్ని. సో అన్నీ దొరుకుతాయండి మనకి ఇక్కడ అమెరికాలో అయితే. ఈ కొరియన్ మాల్లో వాళ్ళ యొక్క బట్టలు, జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.